ఎరా, అందరు ఇచ్చేశారా?
ఒక్కడు తప్ప.
ఎవడ్రా వాడు? నా పేరు చెప్పలేదా?
నీ పేరు చెప్పాక ఏమన్నాడు?
ఎవడ్రా వాడు?
నేనే.
ఎరా, ఈ ముసలోడేనా?
ఎవడు పడితే వాడు ముసలోడు ముసలోడు అంటే పంచె ఊడేదా కొడతా.
వద్దులేండి, మా అన్న లోపల ఏం వేసుకోలేదు.
నీకెలా తెలుసురు?
ఇందాక గాలికి ఎగిరినప్పుడు చూశాను.
ఎహే, ముందు వచ్చిన పని చూడండి.
అన్నా, చందా అడగన్నా.
మా వాళ్ళు వస్తే చందా ఏమన్నావంట?
అవును అన్నాను.
ఇప్పుడు నేను వచ్చి అడుగుతున్నా, చందా ఇచ్చేయి.
బాబాయ్, అన్నయ్యతో గొడవలు ఎందుకు? ముందు చందా ఇచ్చి.
ఎవడ్రా మీ అన్న?
అన్నెవడా?
రేయ్, నా గురించి నేను చెప్పుకుంటే బాగోదు, మీరు చెప్పండి రా.
ఏముంది బొక్క చెప్పడానికి?
అన్న 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడండి.
ఒక్క ఓడితో ఓడిపోయాడండి.
ఒక్కోటే. ఆ ఒక్కటి కూడా వీడే వేసుకున్నాడు.
ఇప్పుడు అది అవసరమా?
ఒక్క ముక్కలో చెప్పాలంటే వీడంటే పిల్లలకైనా పెద్దలకైనా యువతలకైనా యువకులకైనా రోడ్డు మీద కుక్కలకైనా తూసే.
ఏం చెప్పావురా?
నీకేం అర్థం కాలేదా?
నాకు తుస్సు తప్ప ఇంకేం అర్థం కాలే.
అది అర్థమైతే చాలే.
ఇవన్నీ కాదండి, ఖాళీలు అందరు ఇచ్చారు, మీకు ఇవ్వడానికి ఏంటి ఇబ్బంది?
ఏమిట్రా చందా? ఇక్కడ ఒకడు బొమ్మ పెడతానంటాడు, అక్కడ ఒకడు బొమ్మ పెడతానంటాడు, అక్కడెక్కడ ఇంకొకటి బొమ్మ పెడతానంటాడు. ఒక కాలనీలో ఎన్ని బొమ్మలు పెడతారా? ఎంతమందికి చందాలు ఇవ్వాలి?
నేను చెప్పానా వీడి మొహం చూస్తే ఒక్కరు 10 రూపాయలు ఇవ్వరని?
అవునండి పెడుతున్నాం. ఇదంతా మన కాలనీ పరువు నిలబెట్టడానికే. వాడు 8 అడుగులు బొమ్మ తీసుకొస్తున్నాడు, మనం కనీసం 10 అడుగుల బొమ్మను తీసుకురావాలి కదా. మండపం కట్టాలి, లైటింగ్ పెట్టాలి, డీజే పెట్టాలి, ఇవన్నీ నేనే చూసుకోవాలి కదా మరి.
ఏమే, వీళ్ళకు 100 రూపాయలు ఇచ్చి పంపించు.
ఇవ్వండి సార్.
ఆగండి రా, 100 రూపాయలు కాదండి, మినిమం 500 ఇవ్వాలి.
500?
అన్న 100 రూపాయలు ఇస్తున్నాడు కదా, సైలెంట్ తీసుకుని వెళ్ళిపోదాం.
నువ్వు ఉండరా, ఈ ముసలోడి దగ్గర 500 ఎలా వసూలు చేస్తానో చూడు.
సరే ఇస్తానులే, కానీ అసలు వినాయక చవితి అంటే ఎంత చెప్పు?
పండగ.
అసలు వినాయక చవితి ఎందుకు జరుపుకుంటారు?
పండగ కాబట్టి. కరెక్ట్ అని చెప్పాగా.
నీ బొంద, వినాయక చవితి అంటే వినాయకుడి పుట్టినరోజు, అది కూడా తెలీదు.
వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి కిందూశారు, నేనైతే నీ మొహం మీద వేసేవాడిని.
గ్యాప్ ఇచ్చావేంటి నువ్వు కూడా?
ఆయన ఇచ్చిన 100 రూపాయలు తీసుకుని వెళ్ళిపోతే అంతా బాగానే ఉండేది. వచ్చే 100 కూడా చెడదొబ్బావు. బొమ్మని కాదురా, నిన్ను నిమజ్జనం చేస్తే కాలనీ బట్టి దరిద్రులు పోయింది.
సార్, ఆ 100 రూపాయలు అన్నీ ఇవ్వండి సార్.
వినాయక చవితి అంటే ఏంటో చెప్పరా?
వినాయకుడి పుట్టినరోజు, బర్త్డే.
అది పిల్లల్ని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి పండగ బాగా చేయండి.